కపిత్త జంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి శ్రీ విఘ్నేశ్వర పాదపంకజం.
ఈ సమయంలో ఎవరై ఉంటారు?
అమ్మా, ఎంత కొట్టాలి? తలుపు తీవేటమ్మా.
అయ్యో, నువ్వు ఈ సమయంలో వస్తావని ఎవరు ఊహించారే? అయినా ఇంత వర్షంలో ఇలా తడుచుకుంటూ వచ్చావేంటి? అసలే నీకు ఈ వాతావరణం పరిచయం అవ్వదు.
అబ్బాబాబా, ఇందులో ఇంత ఆశ్చర్యపోవటానికి ఏముంది మా?
అదేంటమ్మా, ఉదయం ఫోన్ చేసినప్పుడు కూడా వస్తున్నాను అని చెప్పలేదు కదా.
అమ్మా, ఇది అనుకున్న ప్రయాణం కాదు, అనుకోని ప్రయాణం. అందుకే పొద్దున ఫోన్ చేసినప్పుడు చెప్పలేదు.
సరిపోయింది. ఇంతకీ అల్లుడు గారేరి?
అల్లుడు గారు, నువ్వు ఇలా గారు గీరు అని అనవసరమైన మర్యాద లేబట్టే ఈ రోజు ఈ టైంలో ఇక్కడికి రావాల్సి వచ్చింది.
సరిపోయింది. కనీసం చెప్పైనా వచ్చావా? అది కూడా లేదా?
ఏదో అలా చెప్పి చెప్పకుండా చెప్పొచ్చేసాను. అర్థమైందిగా?
అర్థమైంది. కానీ ఇక్కడ నువ్వు అర్థం చేసుకోవాల్సిన విషయం కూడా ఒకటి ఉంది.
ఏంటి?
ఏంటా, ఆడపిల్లల అర్ధరాత్రి పూట ఎవరి తోడు లేకుండా ఒంటరిగా రావడం మంచిది కాదు అని
తెలుసు మహాతల్లి, తెలుసు. కానీ తప్పనిసరి పరిస్థితి రావాల్సి వచ్చింది. నాన్నున్నారా?
ఉన్నారు.
నాన్న
ఆగు, ఆయన ఉదయం నుంచి ఆఫీస్ టెన్షన్లో చాలా అలసిపోయి ఉన్నారు. ఏదైనా ఉంటే రేపు ఉదయం మాట్లాడుకుందాం.
సర్లే, నాకు ఆకలి వస్తుంది, ఏమైనా పెట్టు. ఆ బ్యాగ్ లేవు, త్వరగా చేసుకుని రా. నేనేం తినకుండా వచ్చాను.
ఇది ఇలా అర్ధరాత్రి పూట చెప్పా పెట్టకుండా వచ్చింది అంటే అక్కడేదో ఉపద్రవం సృష్టించవచ్చుంటుంది. ఒకసారి శ్రీరామ్కి ఫోన్ చేస్తే. హలో బాబు శ్రీరామ్, నేనే అత్తయ్యని మాట్లాడుతున్నాను.
హలో, చెప్పండి.
ఈ టైంలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేశాను. I'm very sorry Babu.
Disturb చేశారుగా, ఇక సారీ ఎందుకులేండి, పాయింట్కి రండి.
అంటే మన సుధ క్షేమంగానే ఇంటికి వచ్చిందని చెప్దామని.
వచ్చిందా? వస్తుంది, తనకు ఇది మామూలేగా.
శ్రీరామ్, అక్కడ ఏమైనా గొడవ జరిగిందా?
గొడవ అని మీరే అంటున్నారుగా, వచ్చిందిగా మీ ముద్దుల కూతురు, తననే అడిగి తెలుసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్ బాయ్.
శ్రీరామ్ బాబు బాబు బాబు.
వచ్చారా? ఆడిటర్ గారు వచ్చారా? Okay okay. నేనా ఒక పది నిమిషాల్లో బయలుదేరుతాను. డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేయండి. అలాగే అలాగే వచ్చేస్తాను. ఆ సార్ని కూర్చోబెట్టండి. ఓకే. ఎవరు మిస్డ్ కాల్? హలో, ఢిల్లీ అప్పారావు గారు, నమస్తే నమస్తే. ఏంటి అసలు కనిపించడం మానేశారు? అవును, ఓ నెల రోజులైంది మిమ్మల్ని చూసి. ఓహో వెళ్ళారా? వచ్చారా? ఆహా వచ్చారా, ఓకే ఓకే. విషయాలా ఏముంటాయండి, మాజీ కార్పొరేటర్ మీరు, మీరు వస్తేనే కానీ నగర విషయాలు మాకు తెలుస్తాయి. వస్తున్నారా? రండి రండి. పర్లేదు నేను ఉంటాను. మీరు వచ్చి వెళ్ళిన తర్వాతే నేను వెళ్తానండి, నాకు చిన్న పని ఉంది. ఓకే ఓకే రండి, మీకోసం ఎదురు చూస్తుంటా. Okay bye.
ఎవరండి మాట్లాడింది? ఢిల్లీ అప్పారావు గారేనా? ఒక్కసారి గెలిచారంతే, ఆ తర్వాత మాజీగానే మిగిలిపోయారు.
ఆయన మళ్ళీ మళ్ళీ గెలవాలంటే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలి, వాళ్ళలో నమ్మకాన్ని కలిగించాలి.
సరిపోయింది. ఆయన సొంత అల్లుడి దగ్గర వియ్యంకుడి దగ్గర నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయారు. ఇంకా ప్రజల్లో ఏం నిలబెట్టుకోగలుగుతారు?
ఏంటో నువ్వు మాట్లాడేది ఎవరి గురించి?
అదేనండి, మన ఢిల్లీ అప్పారావు గారి పెద్దమ్మాయి సుజాత ఉందా? పెళ్లి చేశారా? కాపురం ఢిల్లీలో. మొగుడు పెళ్ళాల మధ్య ఏవో చిన్న చిన్న మనస్పర్ధలు. తండ్రిగా ఈయన వెళ్ళి సరిదిద్ది రావాల్సింది పోయి ఇంకా పెద్దవి చేసి వస్తున్నారట. మన కాలనీ మొత్తం అదే మాట్లాడుకుంటున్నారు. పాపం విషయం విడాకుల వరకు వచ్చేసినట్టుంది. మరి
ఈ విషయం నాకు తెలియదే. అయినా అప్పారావు గారికి కూతురు అంటే ప్రాణం కదా. ఏ తండ్రి అయినా కూతురు జీవితం బాగుండాలనే కదా కోరుకునేది.
కోరుకోవడం ఏమిటి, బాగుండేలా చూడాలి కూడా. అప్పారావు గారికి వాళ్ళ అమ్మాయి అంటే ప్రాణం అన్నారు. ఏ మీకు మీ అమ్మాయి అంటే ఇష్టం లేదా? ఇంతకీ మన సుధ ఎక్కడుందో తెలుసా?
ఎక్కడ ఉంటుంది? అత్తగారి ఇంట్లో హాయిగా దర్జాగా కాలు మీద కాలేసుకుని ఉండి ఉంటుంది.
ఏమి కాదు, మన ఇంట్లో తన గదిలో ఉంది.
అవునా?
ఎప్పుడు వచ్చింది?
ఆగండి ఆగండి ఆగండి, అది ఎప్పుడో రాత్రి వర్షంలో తడుచుకుంటూ వచ్చిందండి. కాసేపు తను పడుకొని
ఏంటి వర్షంలో తడుచుకుంటా రావటం ఏంటి? ఒక్కతే వచ్చిందా? శ్రీరామ్ రాలేదా?
అదిగో అదిగో, మీరు ఈ టెన్షనే తగ్గించుకోవాలి. అమ్మాయికి కాలేజీలో ఏదో సర్టిఫికెట్స్ పని ఉందట, అబ్బాయికి సెలవు దొరకలేదట, అందుకే తను ఒక్కతే బయలుదేరి వచ్చింది.
సరే సరే, అమ్మాయి వచ్చేసరికి, అమ్మాయి నిద్రలు వచ్చేసరికి దానికి ఇష్టమైన చక్కెర పొంగలి, పులిహోర ఆ రెండు చేసి రెడీగా ఉంచు. అర్థమైందా?
కూతురు రాగానే ఆఫీసర్ గారు ఆర్డర్ల మీద ఆర్డర్లు బాగానే వేస్తున్నారు. అవును మరి, దాని ఇష్ట ఇష్టాలు తమరికే తెలుసు, మాకేం తెలియదు. నేను తొమ్మిది నెలలు మోసుకంటేనే అది మీ కూతురు అయింది.
నీకు తెలియదని కాదు సావిత్రి, అది ఎవరు? మా అమ్మ. మా అమ్మ చనిపోయిన తర్వాత అది కూతురు. మా అమ్మ అంటే నాకు ఎంత ప్రేమో నీకు తెలుసు కదా, అలాగే అదంటే నాకు అంత ప్రేమ. అది ఏమడిగినా కాదనబుద్ధి కాదు. నానా నాకు ఆ కొండ మీద కోతి కావాలి అంటే తెచ్చి దాని పాదాల ముందు పడేయమని. కానీ అది బాధపడిందంటే మాత్రం నేను తట్టుకోలేను, ఆ బాధ భరించలేను.
నిజమేనండి, కానీ సుధి ఇప్పుడు చిన్నపిల్ల కాదుగా, ఒక ఇంటికి కోడలు. తన అత్తమామలకు నచ్చినట్టుగా తన భర్తకు అనుగుణంగా అది నడుచుకోవాలి. కానీ అదేమిటో ఈ రోజుల్లో ఆడపిల్లలకి అసలు ఆ విషయం తెలియడమే లేదు. వాళ్ళ మీద ఉన్న పిచ్చి ప్రేమతో మనం కూడా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పలేకపోతున్నాం.
ఏయ్
అందుకే కదా ఇన్ని గొడవలు, చిరాకులు, పరాకులు, విడాకులు.
సావిత్రి, ఏంటి ఏంటి ఏంటేంటో మాట్లాడేస్తున్నావు? ఏంటి అన్న ప్రాబ్లమా?
అయ్యో మన ఇంట్లో కాదండి, అదే ఆ ఢిల్లీ అప్పారావు గారి అమ్మాయి ఉంది కదా, తన గురించి ఆలోచిస్తూ ఫ్లోలో
హలో, మాజీ కార్పొరేటర్ ఢిల్లీ అప్పారావు అంటే బ్యాక్గ్రౌండ్ లేనోడేం కాదు. నా పదేళ్ల వయసులో నేను ఢిల్లీ వెళ్ళి ఎర్రకోట చూసొచ్చింది ఈ సిటీ మొత్తంలో నేను ఒక్కనే. అందుకే అందరూ నన్ను ఢిల్లీ అప్పారావు ఢిల్లీ అప్పారావు అంటూ ఉంటారు. నువ్వు తెలుసుకోవాల్సింది ఇంకొకటి ఉంది. ఒక్కసారి కార్పొరేటర్గా గెలిచి మూడు సార్లు డిపాజిట్ లేకుండా ఓడిపోయింది కూడా నేను ఒక్కనే. అందుకే నాతో మాట్లాడేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టు మాట్లాడు, లేదంటే ఆ ఎస్పీతో చెప్పి డ్రగ్స్ కేసులో నువ్వు కూడా ఉన్నావని ఇరికించేస్తాను. రాస్కెల్. రాఘవ గారు నమస్కారం నమస్కారం నమస్కారం.
నమస్తే నమస్తే, రండి కూర్చోండి.
బాగున్నారా?
ఏంటి వస్తూనే ఎవరికో గట్టిగా వార్నింగ్ ఇచ్చి వస్తున్నారు?
లేకపోతే ఈ ఢిల్లీ అప్పారావు మీద జోకులు ఏంటండి? ఏమి లేదండి రాఘవ గారు, ముందస్తు ఎన్నికలు ముంచుకొస్తున్నాయిగా, నేను మళ్ళీ కార్పొరేటర్ గా పోటీ చేస్తున్నాను.
అవును,
ఆ భారీ మెజార్టీతో గెలవడం ఎలాగో ఖాయం అనుకుంటే డిసైడ్ అయిపోయింది. దాంతో నా అపోజిషన్ క్యాండిడేట్ భయపడి కుట్ర పన్ని అసలు ఓటర్ లిస్ట్ లో నా పేరే లేకుండా చేస్తాడండి.
నాకున్న లిటిగేషన్ మైండ్తో లాలోని సెక్షన్స్ తో కొట్టానంటే సుప్రీం కోర్టుకి వెళ్ళిన అప్పీల్ ఉండదు, నాతో పెట్టుకుంటే చల్లని ఓటులా మునిగిపోతావని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు కదా.
నాన్న!
ఉమ్మి, ఏంటి అప్పుడే నిద్ర లేచావా?
నిద్ర పట్టడం లేదు నాన్న, నిద్ర పట్టడం లేదు.
కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా.
ఏంటమ్మా సుధా, ఏంటి అప్పటి నుంచి ఎక్కడే ఉన్నావా, లేక వెళ్ళి మళ్ళీ వచ్చావా? సావిత్రమ్మ బాగున్నావమ్మా?
బాగున్నాను అన్నయ్య గారు. ఇదిగోండి మీకోసమే స్పెషల్ షుగర్ లెస్.
ఆహా, నీ చేతి కాఫీ అద్భుతం. ఈ కాఫీ తాగి నెల రోజుల పైనే అయిందనుకోండి.
నెల రోజులంటే గుర్తొచ్చింది అప్పారావు గారు, ఈ నెల రోజులు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు?
నెల రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళారంటే ఏం చెప్పమంటారు, జైలుకు వెళ్ళారు.
జైలుకి? మీరు జైలుకి వెళ్ళటం ఏంటండి?
నా మగతను నిరూపించుకోవడం. యా అమ్మా, అన్నిదా భావించకండి, మన్నించాలి. అదొక చిత్రమైన కేసు.
విషయం ఏమిటో చెప్పండి, అది చిత్రమైందో కాదో మేము చెప్తాం.
ఏమి లేదండి రాఘవ గారు, మన కాలనీ చివర మీట్ అండ్ ఈట్ రెస్టారెంట్ ఉందా?
అవును ఉంది.
నేను అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళొస్తూ ఉంటాను. అక్కడ పనిచేస్తున్న లేడీ వెయిటర్కి ఆవిడ అడిగినంత టిప్పు నేను ఇవ్వలేదని నా మీద రేప్ కేసు పెట్టిందండి. కోర్టుకు వెళ్ళాను. జడ్జి గారు అడిగారు, నువ్వు నిజంగా రేప్ చేసావా అని. చేశానని చాలా గర్వంగా చెప్పాను. అంటే జడ్జి గారు నా వైపు కోపంగా ఎగాదిగా ఎగాదిగా చూసి, నిజం చెప్తానని ప్రమాణం చేసి అబద్ధం చెప్తావా అంటూ నెల రోజులు జైలు శిక్ష వేశారు. అదిగో అలా వెళ్ళి ఇలా వచ్చాను. అదండి సంగతి.
మీరు అబద్ధం చెప్పటం ఎందుకండి?
ఆ ఇందులో రెండు ప్రయోజనాలు ఉన్నాయండి.
ఏమిటో అది
ఒకటి, ఈ వయసులో కూడా నా మగతనాన్ని నిరూపించుకోవడం కోసం. ఇక రెండు, నేను చెప్తే బాగోదులండి, ఆ చెప్తే బాగోదులండి.
చెప్పండి, పర్వాలేదు.
ఏముంది, ఎలక్షన్ లో ఓట్లు ఈ పిచ్చి జనాలందరూ తెగ గుద్దేస్తారని అయి ఉంటుంది.
ఏడ్చినట్టుంది మీ ఆలోచన. ఇదిగో మీరు ఇలాగ ప్రవర్తిస్తే ఈ జన్మ కాదు, జన్మ జన్మలో కూడా మీరు కార్పొరేటర్ కాలేరండి.
నాన్న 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 అంకుల్ అన్న దాంట్లో తప్పే ఉంది చెప్పు. ఈ మధ్య ప్రతి మగాడు తన మగతనాన్ని నిరూపించుకోవటానికి ఏదో రకంగా ట్రై చేస్తూనే ఉన్నాడు. మగాడైతే భార్య మీద మరీను, భార్యలు మాత్రం ఇదిగో నీ కూతుర్లా భరిస్తూ ఉండాలి.
అబ్బబ్బబ్బబ్బ, ఏం చెప్పావమ్మా! ఆడది మగాడు, భార్య భర్తల మధ్య ఉండే వైరుధ్యాన్ని ఎంత గొప్పగా చెప్పావమ్మా. కానీ నాకు సందేహం, ఈ మధ్య మా అమ్మాయి సుజాత కూడా అచ్చం ఇలాగే నీలాగే మాట్లాడుతుందమ్మా. బహుశా ఇక్కడున్న ప్రాబ్లమే అక్కడ కూడా ఉందేమో అనిపిస్తుంది.
ఆయా అన్నయ్య గారు, అలాంటి ప్రాబ్లమ్స్ ఇక్కడ ఏం లేవండి, అంత సజావుగానే సాగుతుంది. అయినా చిన్నపిల్లలండి, వాళ్ళకేం తెలుసు పెళ్ళంటే దిద్దుబాటు, సంసారం అంటే సర్దుబాటు అని.
అమ్మా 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 అమ్మా, సర్దుబాట్లు దిద్దుబాట్లు అన్ని మీ కాలానికి చెందినవి, మా కాలానికి కాదు. అయినా నీకు మా నాన్న లాంటి మంచి వాడు దొరికేసరికి నీకేం అర్థం కావటం లేదు కాదు నాన్న. అంకుల్, మీ అమ్మాయి సుజాత పెళ్ళయింది కదా, ఇప్పుడు ఏం చేస్తుంది?
అమ్మా. అవును,
జాబ్ చేస్తుందా?
జాబ్ చేయట్లేదమ్మా, ఢిల్లీలో ఉంటుంది. కానీ భార్యాభర్తల మధ్య ఏవో మనస్పర్ధలు, అవి రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. అక్కడ నా కూతురు ఎంత ఇబ్బంది పడుతుందో. కానీ నా కూతురికి కష్టం కలిగించిన వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే వాళ్ళని మాత్రం వదిలిపెట్టనమ్మా, వదిలిపెట్టను. సుజాత, సుజాత ఫోన్, ఒక్క నిమిషం. అమ్మా సుజాత, ఎలా ఉన్నావమ్మా? ఏమిటి అల్లుడు అంత మాట అన్నాడా? మరి మరి మీ అత్తమామలు ఏం చేస్తున్నారు? ఏమిటి వాళ్ళ అబ్బాయినే సమర్థిస్తున్నారా? అర్థమైందమ్మా, అక్కడ ఏం జరుగుతుందో ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది. వెంటనే వెంటనే బయలుదేరి వచ్చేసేయమ్మా. అక్కడ ఎన్ని ఇబ్బందులు పడుతున్నావు అమ్మా. అమ్మ సుజాత, వెంటనే వెంటనే బయలుదేరి వచ్చేసేయమ్మా. ఈ ఢిల్లీ అప్పారావు కూతుర్ని ఇబ్బంది పెడతారా చూస్తాను. మీ ఆయన్ని అత్తమామల్ని ఈ కాళ్ళ దగ్గరకు వచ్చేలా చేస్తాను. అమ్మా వెంటనే వెంటనే బయలుదేరి వచ్చేసేయమ్మా, వచ్చేసి. చూసారా రాఘవ గారు, ఆడపిల్లల తండ్రులంటే అల్లుళ్లకు ఎంత లోకమైపోయిందో.
కరెక్ట్గా చెప్పారండి. వాళ్ళకు కొంచెం అలసట ఇచ్చామంటే చాలు, మన నెత్తి మీదకి ఎక్కేస్తారండి.
చాలే ఊరుకోండి. ఏమిటండి మీ సమర్థింపు మీరును? అన్నయ్య గారు, దయచేసి తొందరపడకండి. చిన్నపిల్లలుగా వాళ్ళు తొందరపడ్డారని పెద్దవాళ్ళుగా మనము తొందరపడతామా? ఒక్కసారి ఆలోచించండి. ఆడపిల్లని గొడవతో మెట్టినింటి నుంచి పుట్టినింటికి తీసుకొస్తే మళ్ళీ పంపడం అనేది చాలా పెద్ద సమస్యగా మారిపోతుందండి. దయచేసి నా మాట విని మీ నిర్ణయాన్ని మార్చుకోండి.
లేదమ్మా, నా నిర్ణయంలో మార్పు లేదు. ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను. ఆడపిల్ల తండ్రిగా నేనెంత బాధపడుతున్నానో మీకు అర్థం కావట్లేదు. ఆ బాధ మీకు తెలియాలంటే అక్కడ నా కూతురుకు వచ్చిన కష్టం ఇక్కడ మీకు వస్తే
అన్నయ్య గారు,
గారు.
అప్పుడు అప్పుడు తెలుస్తుందమ్మా నా బాధ ఏమిటో. చూడమ్మా సావిత్రమ్మ, మా అమ్మాయి ఇంకా మా ఇంటికి రాలేదు, ఢిల్లీలోనే ఉంది. కానీ మీ అమ్మాయి ఆల్రెడీ మీ ఇంటికి వచ్చేసింది. అదే చిత్రం, నేను ఎప్పుడొచ్చినా మీ అమ్మాయి ఇక్కడే ఉంటుంది. ముందు ఈ సంగతి చూసుకోండి. రాఘవ గారు వస్తా.